హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నానండి, నేనైతే బాగున్నాను. ఏంటనుకుంటున్నారు ఈ వీడియో? ఈరోజు అయితే కొత్త ప్రోడక్ట్స్ అయితే మేము ముందుకైతే వచ్చానండి. మా వాళ్ళది షాప్ అయితే ఉన్నదండి పిఠాపురాన్నే. ఇది ఆఫ్లైన్ అలాగే ఆన్లైన్ స్టోర్ అండి. అలాగే గ్రూప్స్ కూడా ఉన్నాయి. లింక్ అయితే ఇస్తానండి నేను. పైన ఫోన్ నెంబర్ అయితే ఇస్తున్నాను కదా, ఫోన్ అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ ప్రోడక్ట్స్ అయితే తెచ్చానండి ఇప్పుడు. ఇవేంటంటే ఫ్రిడ్జ్లో కానీ అలాగే మన కబోర్డ్స్లో కానీ పెట్టుకోవచ్చు. కంటైనర్స్ అండి, చాలా బాగుంటాయి. క్వాలిటీ అయితే ట్రై చేయండి. అలాగే సెకండ్ వన్ వచ్చేసి పొటాటో అండి, ఫింగర్ చిప్స్. పిల్లలకైతే స్నాక్స్ పెట్టడానికి అయితే బాగుంటుంది ఇవి. అలాగే థర్డ్ వన్ వచ్చేసరికి గారెల మిషన్ అండి. గారెలు వేయటం రాని వాళ్ళు అయితే ఈజీగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్క ప్రోడక్ట్ అయితే చూద్దామండి ఎలా ఉంటాయో ఇవి. ఇవైతే క్వాలిటీ అయితే చాలా బాగున్నదండి, మీరు కూడా ట్రై చేయండి. సిక్స్ పీసెస్ అండి పేరు వచ్చేసరికి. క్వాలిటీ బాగుంటుందండి. ప్రతి ఒక్కటి కూడా మన కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయండి. ఆన్లైన్ అలాగే ఆఫ్లైన్ అండి. పిఠాపురాన్ని ఓన్ షాప్ అయితే పిఠాపురాన్ని ఉన్నదండి. అలాగే డెలివరీ కూడా మనకి వెంటనే అయిపోతుంది త్వరగా అయితేనే. మీకు కావాలితే ఆర్డర్ అయితే పెట్టుకోండి ఎవరైనా. కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయండి. Reasonable prices అండి, మనకి చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. ఎవరికైనా కావాలితే ఒకసారి కాంటాక్ట్ అయితే అవ్వండి. ఫోన్ చేసినా పర్లేదండి, వాట్సాప్ చేసినా పర్లేదు, వెంటనే రిప్లై అయితే ఇస్తారండి మీకు. ఇవైతే సిక్స్ పీసెస్ అండి. ఇవి చాలా బాగుంది క్వాలిటీ కూడా, మీరు కూడా ట్రై చేయండి. హ్యాండిల్ వచ్చిందండి, అలాగే మూత కూడా మనకు స్ట్రాంగ్గా ఉన్నాయి కంటైనర్స్ కూడా. ఈ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. మనం కబోర్డ్స్లో అయితే పప్పులు అవి వేసుకుని పెట్టుకోవచ్చు అండి. ఫేస్ అయితే ఎక్కువ ఆక్యుపై చేయు. ఈ విధంగా వన్ బై వన్ పైన అయితే పెట్టేసుకోవచ్చు మనం, కబోర్డ్స్ అవి చిన్న ఉన్నా సరే. వీడియో అయితే ఉన్నదండి, ఒరిజినల్ వీడియో అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫ్రిడ్జ్లో అయితే ఒకదాని మీద ఒకటి అయితే పెట్టేసుకోవచ్చండి మనము. ఈ విధంగా బాగుందండి క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. అన్ని ఐటమ్స్ కూడా ఉంటాయండి, ఆల్ వెరైటీస్ అయితే ఉంటాయి. ఎక్కడికైనా సరే షిప్పింగ్ అవి ఉంటుందండి మనకి, త్వరగా అయితే అయిపోతాయి మీకు. మీకు ఫోన్కి అయితే వెంటనే రెస్పాన్స్ అయితే వస్తుందండి. అలాగే సెకండ్ వన్ అయితే ఫింగర్ చిప్స్ అండి, ఆలు ఫింగర్ చిప్స్, పొటాటో చిప్స్. ఇదైతే చాలా బాగుంటుందండి. మనం పిల్లల స్నాక్స్ అవి చేసి పెట్టడానికి అన్నీ ఒకే షేప్లో కూడా వస్తాయి మనకు కరెక్ట్గానే, చాలా ఈజీగా అయితే ఉంటుందండి. అలాగే Reasonable prices అండి. ఏవైనా సరే మీరు కావాలితే కాంటాక్ట్ అయితే అవ్వండి. చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది. మనం పొటాటో అందులో పెట్టుకుని వెంటనే ఫ్రెష్ చేసిన వెంటనే అయితే ఫింగర్స్ అయితే చక్కగా వస్తాయండి. ఫింగర్ చిప్స్ అన్నీ ఒకే షేప్లో అయితే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు కదండి, ప్రతి ఒక్కరు తీసుకోండి. అలాగే థర్డ్ వన్ వచ్చేసి గారెల మిషన్ అండి. ఇది గారెలు వేయటం రాని వాళ్ళు ఎవరికైనా సరే చాలా ఈజీగా ఉంటుంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు గారెలు అవి తినటం ఇష్టమే కానీ పాపం వేయటం అయితే రాదండి చాలామందికి అయితేని. ఇదైతే జస్ట్ ప్రెస్ చేయడం అండి. ప్రెస్ చేసి లోపల పిండేస్తే కింద నుంచి అయితే గారె వస్తుంది. అన్నీ ఒకే షేప్లో అయితే వస్తాయండి, రౌండ్గా వస్తుంది. చాలా బాగుందండి క్వాలిటీ అది కూడా బాగున్నది, ట్రై చేయండి ఒకసారి. ఇది కూడా ఒరిజినల్ ఒరిజినల్ వీడియో అయితే ఉన్నదండి, వీడియో పెడుతున్నాను ఒకసారి చూడండి. ఇది ఆఫ్లైన్ ఆన్లైన్ కూడా ఉందండి స్టోరీ పిఠాపురంలో అయితేని. ఎవరికైనా కావాలితే పిఠాపురం దగ్గరలో అయితే చూడొచ్చండి వచ్చి.
అలాగే ఫోన్ ద్వారా అయితే కాంటాక్ట్ అవ్వండి ఎవరైనా. చూడండి, పిండి అయితే ఈ విధంగా వేసుకొని జస్ట్ గారి ప్రెస్ చేస్తే చాలండి. గారి అయితేనే ఆయిల్ మన చేతి మీద తోలుతుంది అని భయపడవలసిన పని అయితే లేదండి. చాలా ఈజీగా గారెలు అయితే వేసుకోవచ్చు. ఓకే అండి, ఇవ్వండి రోజు ప్రోడక్ట్స్ అయితేనే. ఎవరికైనా కావాలితే కాంటాక్ట్ అయితే అవ్వండి. కిచెన్ సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయండి వీళ్ళ దగ్గర అయితేనే. ఓకే అండి, ఫోన్ నెంబర్ అయితే పైన ఇచ్చాను, లింక్ అయితే కామెంట్స్ బాక్స్లో అయితే ఇస్తానండి. బాయ్.